యూట్యూబర్ గా సినీ ప్రయాణం స్టార్ట్ చేసి ఇప్పుడు క్రేజీ హీరోయిన్ గా దూసుకుపోతుంది. కథానాయికగా తొలి చిత్రంతోనే బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన ఈ ముద్దుగుమ్మ ఇప్పుడు బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో అలరిస్తోంది.
ఇటీవల జాక్ సినిమాతో తెలుగు ఆడియన్స్ ముందుకు వచ్చింది. సిద్ధు జొన్నలగడ్డ హీరోగా నటించిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద అంతగా ఆకట్టుకోలేకపోయింది. కానీ మరోసారి తన నటనకు ప్రశంసలు అందుకుంది వైష్ణవి. తాజాగా చేతిలో మరో రెండు మూడు చిత్రాలతో బిజీగా ఉంది. ఇటీవలే వైష్ణవి చైతన్య తన కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేసిన సంగతి తెలిసిందే. ఇందులో మరోసారి ఆనంద్ దేవరకొండ సరసన కనిపించనుంది. ఈ సినిమాతో పాటు తెలుగులో మరో రెండు మూడు ప్రాజెక్ట్స్ చేస్తుంది వైష్ణవి. ఇదిలా ఉంటే సోషల్ మీడియాలో ఈ అమ్మడు చాలా యాక్టివ్. నిత్యం క్రేజీ ఫోటోషూట్స్ షేర్ చేస్తూ సందడి చేసింది. తాజాగా చీరకట్టులో ఈ ముద్దుగుమ్మ కట్టిపడేస్తుంది. కాటుక దిద్దిన కలువ కళ్ళు చూడచక్కని అందంతో నెటిజన్లను మెస్మరైజ్ చేస్తుంది. ఇదిలా ఉండగా వైష్ణవి చైతన్య ఇప్పటికే తన అభినయంతో తుని రంగంలో తనకంటూ ప్రత్యేకమైన స్థానాన్ని నిలబెట్టుకుని ఉంది. ఈ నేపథ్యంలోనే మరీ అవకాశాలు దూసుకొస్తున్నాయి. పలు ప్రాజెక్టులపై సంతకం పెట్టే ముందు ఆచితూచి అడుగులు వేస్తున్నారు. కథ ఎంపిక విషయంలో తన కెరీర్ దృష్ట్యా లోతుగా ఆలోచించి.